Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అన్నా రాంబాబు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. గురువారం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ప్రతినిధి బృందం పొగాకు వేలం కేంద్రం నందు పర్యటించి రైతులను అడిగి ధరల గురించి అడిగి తెలుసుకున్నారు. గత సంవత్సరం కంటే పెట్టుబడి అధికంగా ఉందని, గత సంవత్సరం కంటే ధర తక్కువ ఉండటం వల్ల తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు దృష్టికి తీసుకుని వచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి పొగాకు రైతులకు గిట్టు గిట్టుబాటు ధర కల్పించాలని అన్నా రాంబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి కొనకనమిట్ల మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిరుడు బాగలేని పొగాకు కూడా ముప్పై వేలు వేశారు సార్. లోగేడు వేశారు ముప్పై వేలు. వేశారు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, పదిహేను వేలు సూర. ఇది కూడా ముప్పై వేలు వేశారు, ముప్పై ఐదు వేలు వేశారు. ఇవాళ ఇది ఎఫ్ వన్లో పెట్టాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పొదిలిలో ఉన్నటువంటి పొగాకు కొనుగోలు కేంద్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి బిడ్డింగ్లో ఈ కొనుగోలు విధానాన్ని ఈ బోర్డు సూపరింటెండెంట్ గారితో తెలుసుకోవడం, అలాగే రైతు సోదరులతోటి కూడా మాట్లాడి ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, రైతుకు గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం పెట్టుబడి ఎక్కువైంది, అలాగే దిగుబడి తగ్గింది. ఈ రెండు కాకుండా బోర్డు వారు కొనుగోలు చేసేటువంటి రేట్లు కూడా తగ్గేసేసి రైతు అన్ని విధాలా ఇబ్బందులు పడతా ఉన్నాడు. ఈ రైతు ఇబ్బంది పడితే ఈ దేశం కూడా ఇబ్బంది పడుతుంది అనేది మనందరికీ తెలిసిందే. గతంలో వచ్చేప్పటికీ రైతుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా అండగా నిలబడినారు. ఆ రోజు ఈ కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సిండికేట్ అయి రేట్లు పెరగకుండా కంట్రోల్లో పెట్టుకుంటా ముందుకు పోతూ ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి సారథ్యంలో మార్క్ఫెడ్ని ఏర్పాటు చేసి దాని ద్వారా కొనుగోలు చేసి పోటీతత్వాన్ని పెంచి రైతాంగానికి ఎంతగానో ఉపయోగపడ్డ విషయం మనందరికీ తెలుసు. కానీ ఈరోజు దుర్మార్గంగా అటువంటి ప్రక్రియ జరగడంలే. జరగనప్పుడు ప్రైవేటు వ్యాపారస్తులుగా వారు వాళ్ళ యొక్క రేటు మాత్రమే ఇస్తూ ఉన్నారు. దానివల్ల రైతాంగం పూర్తి స్థాయిలో నష్టపోతూ ఉంది. దీన్ని తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశీలన చేయాలి. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ రీతికైనా గత ప్రభుత్వం చేసిన విధానాన్ని అవలంబించి లేదా అంతకన్నా మంచి విధానం ఏదన్నా మీ దృష్టిలో ఉంటే దాన్ని పాటించి రైతాంగానికి అండగా నిలబడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రీతిగా లేకపోతే ఈ కొనుగోలుదారులు వాళ్ళ ఇష్టానుసారంగా కొనుగోలు చేస్తే రైతు నష్టపోతాడు. గోడ దెబ్బ చెంప దెబ్బ అనేది రెండు పడతా ఉన్నాయి రైతుకి. రేటు తగ్గిపోయింది అమ్ముకోవడానికి, ఉత్పత్తి చేసుకునేదానికేమో కూలీలు లేదా పెట్టుబడి పెరిగిపోయింది, దురదృష్టవశాత్తు దిగుబడి దిగుబడి కూడా తగ్గింది. కాబట్టి అన్ని విధాల రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నింది. మీరు ప్రతి ఒక్కటి కూడా రైతాంగానికి నష్టం చేసే విధంగానే చూస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఇచ్చి ప్రతి దానికి, ప్రతి పైరుకు, ప్రతి పంటకు ఇంత గిట్టుబాటు ధరాన్ని ఇవ్వడమే కాకుండా దాని ప్రకారం రైతు భరోసా కేంద్రాల్లోనే నేరుగా కొనుగోలు చేసి రైతుకి ఇబ్బంది లేకుండా చేసిండ్రు. కానీ ఈరోజు మీరు ప్రతి ఒక్కటి మిర్చి రైతు నష్టపోతానే ఉన్నాడు, పత్తి రైతు నష్టపోతానే ఉన్నాడు, ఈరోజు పొగాకు రైతు పరిస్థితి అట్లే ఉన్నింది, ఆపరాలు పండించినటువంటి ప్రతి రైతు పరిస్థితి కూడా అట్లే ఉన్నింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెన్ వెను వెంటనే దీని మీద ప్రత్యేక దృష్టి సారించి రైతాంగాన్ని కాపాడాలి. మీరు గత ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేది, మీరు అది ఇవ్వడంలే. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రైతుకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినారు. క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఏ రీతిగా పేమెంట్ ఇచ్చినారనేది అందరికీ తెలుసు. పైరు పండించి ఇంటికి రాకముందే నష్టపరిహారము ఆ ఇంటికి చేర్చినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. సరే, మీరు ఎన్ని ఎట్లా చేయలేరు, కనీసం రైతును కాపాడేదానికి మీ ప్రణాళికలు మీ ఇష్టం వచ్చినట్టు వేసుకొని ఆ రైతుకు అండగా నిలబడాలని కోరుతా ఉన్నా. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మనము అంతరిక్షంలోకి పోవడానికి కూడా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి పర్మిషన్ ఇస్తూ ఉన్నింది ప్రపంచవ్యాప్తంగా. కానీ రైతు పండించేటువంటి పైరు విదేశస్తులు వచ్చి, అవసరమైన వాళ్ళు వచ్చి నేరుగా ఇక్కడ కొనుగోలు చేసేటువంటి వెసులుబాటు లేకుండా దాన్ని నియంత్రించడం వల్ల ఏ ఒకటి రెండు కంపెనీలు మాత్రమే ఈరోజు ఆ కొనుగోలుకు వచ్చి రైతాంగాన్ని నడ్డి విరుస్తూ ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మీరు ఎన్నో సంస్కరణలు చేస్తూ ఉన్నాం, ప్రజలకు ఏదో మేలు చేస్తూ ఉన్నామంటున్నారు. ఇది భారతదేశం రైతు మీద ఆధారపడేటువంటి దేశం అనేది మనందరికీ తెలుసు.
దానికి ఎఫ్బిఎల్ని కూడా మీరు ఇన్వైట్ చేసి రైతుకు సపోర్ట్ ప్రైస్ వచ్చేలాగా, ఆ రైతుకు అండగా ఉండేలాగా కేంద్ర ప్రభుత్వం కూడా మాటలు చెప్పడం కాకుండా చర్యలు చే చేపట్టి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతు కోసం లేదా ప్రజల కోసం ఏ సమస్యలున్నా కూడా ముందుంటాము అని చెప్పేసి తెలుపుతూ మా నాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కటి కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను ఆపేదానికోసం, మా ఈ ప్రజలకు ఉపయోగపడేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది అని చెప్పేసి తెలుపుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాం, రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి. జై జగన్.